కొన్నిసార్లు నీకు ఆస్తున్నా, అంతస్తున్నా, అందరూ ఉన్నా ఏదో నీ జీవితంలో కొదవ ఉంటది. ఆ కొదవను బట్టి, ఆ చిన్న బలహీనతను బట్టి నీ తోబుట్టులు కానీ, నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ ప్రియులు కానీ, కొన్నిసార్లు నీ భర్త కానీ, నీ భార్య కానీ కొన్ని మాటలు అంటున్నప్పుడు నీవు చాలా ఒత్తిడికి లోనైపోతుంటావు. కొన్నిసార్లు అనిపిస్తుంది ఎవరి కోసం బ్రతకాలా, ఎందుకు అనేటువంటి ఫీలింగ్ కలిగిన వారు ఎంతోమంది ఈ భూమి మీద ఉండి, కొంతమంది విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకుంటున్నారు, కొంతమంది విరక్తి కలిగి కుటుంబాల్లో విడిపోతున్నారు, కొంతమంది విరక్తి కలిగి అటు ఇటు వెళ్ళిపోతూ ఉన్నారు. నువ్వు అనుకుంటున్నావు నేను ఇంత లాస్ అయిపోయి ఇంత అపనిందలు పడుతుంటే దేవుడు ఏం చేస్తున్నాడు? నీ భర్త నిన్ను చిత్రహింసలు పెడుతుంటే, ఆయన అనరాని మాటలు అంటుంటే, నీ గుండె నలిగిపోతుంటే నా భర్తతో మాట్లాడవా అనేటువంటి ఆలోచన దేవుని సందులో కలిగి నువ్వు విసిగిపోయిన స్థితిలో కొన్నిసార్లు విరక్తి కలిగి జీవిస్తున్నావేమో. నీ విసుగుదల, నీ మీద పడుతున్న నింద, నీ జీవితానికి ఎదుర్కొంటున్న దుఃఖం, నువ్వు అనుభవిస్తున్న బాధని చూచుచున్న దేవుడే మేము ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. రియల్లీ దేవుని బిడ్డలారా, మా సేవా జీవితంలో మేము ఎన్నో ఎదుర్కొన్నాం, మా యొక్క కుటుంబ జీవితంలో మేము ఎన్నో ఎదుర్కొన్నాం, మేము చేసిన పరిచర్యలో ఎన్నో వేదనలు, నిందలు, అవమానాలు ఎదుర్కొంటున్నప్పుడు మాకు అనిపించేది, వద్దు ప్రభు ఈ పరిచర్య, వద్దు ఈ జీవితం అని విసికి వేసారిన సమయంలో దేవుడు అనేవాడు, నా సన్నిధికి రా, నేను నీతో మాట్లాడతాను. రియల్లీ దేవుని బిడ్డలారా, చుట్టుపక్కల ఉన్నవారు, నీ తోబుట్టులు, నీ ప్రియులు రకరకాలుగా నిన్ను మాటలు అంటుంటారు, నిన్ను నిలబెట్టి నిందిస్తుంటారు, నిన్ను నిలబెట్టి అవమానపరుస్తుంటారు, నువ్వు నిలబెట్టి నిన్ను గాయపరుస్తుంటారు. కానీ ఆ గాయపడుతున్న టైంలోనే దేవుడు నిన్ను చూస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి యేసుని మహిమపరచుదాం.